ఈ సమయంలోనే ఆయుధాలు వీడి ప్రభుత్వంతో చర్చలకు నిర్ణయించుకుని మల్లోజుల లేఖను విడుదల చేశారు. ఈ లేఖ చర్చోపచర్చలకు దారితీసింది. ఎట్టకేలకు ఈ నెల పదిహేనున మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట మల్లోజుల వేణుగోపాల్ అరవై మందితో కలిసి సరెండర్ కాగా, ఆ తర్వాత ఆసన్న ఛత్తీస్గఢ్లో తన టీం సభ్యులతో లొంగిపోయారు. అయితే ఈ ఇద్దరు నేతలు లొంగిపోవడంపై మావోయిస్టు సంస్థ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. నమ్మక ద్రోహం చేశారని, తాము వారిని క్షమించబోమని మావోయిస్టు అధికార ప్రతినిధి అభయ్ పేరిట ఒక లేఖ విడుదల చేశారు. అందులో వాళ్ళు తాము పొందిన నమ్మకాన్ని తాకట్టు పెట్టారని, ఉద్యమాన్ని ధిక్కరించినందుకు తగిన శిక్ష తప్పదని పేర్కొంది. ఈ హెచ్చరికతో భద్రతా సంస్థలు అప్రమత్తమయ్యాయి. దీనికి కారణం గతంలో లొంగుబాటుకు వచ్చిన మావోయిస్టు నేతలపై ప్రతీకార దాడులు జరిగిన ఉదాహరణలున్నాయి. ఈ పరిణామాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న కేంద్ర హోంశాఖ మల్లోజుల వేణుగోపాల్, ఆసన్నలకు భద్రతను పెంచాలని నిర్ణయించింది. ఇక why category security అంటే ఇది ఒక రకమైన ప్రభుత్వ భద్రతా కవచం. ఈ భద్రత కింద సాధారణంగా ఎనిమిది నుండి పదకొండు మంది భద్రతా సిబ్బంది ఉంటారు. ఈ బృందంలో సాయుధ పోలీసులు మరియు కమాండోలు కూడా ఉంటారు. ఈ భద్రతా బృందం రౌండ్ the clock రక్షణ కల్పిస్తుంది. మల్లోజుల, ఆసన్నలకు why category security ఇవ్వడం ద్వారా ఎల్లప్పుడూ సెంట్రల్ ఫోర్స్ సిబ్బంది రక్షణగా ఉంటారు. వీరిద్దరిపై దాడి జరిగితే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుందని, మిగతా మావోయిస్టుల లొంగుబాట్లపై ప్రతికూల ప్రభావం చూపుతుందని అధికారులు భావిస్తున్నారు. అందువల్ల ఈ చర్యను కేవలం భద్రతా కారణంగానే కాకుండా భవిష్యత్తులో మావోయిస్టుల సమర్పణా విధానాన్ని బలోపేతం చేసే వ్యూహాత్మక నిర్ణయంగా కేంద్రం చూస్తుంది. ఏది ఏమైనా నక్సలిజాన్ని పూర్తిగా మట్టుబెట్టాలని ప్రయత్నిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నక్సలైట్లకే భద్రత కల్పించాల్సి వచ్చింది. రానున్న రోజుల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి.